చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అందరికీ నమస్కారం.
నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
సోదరులకి
ప్రతి మనసు
వారికి కేటాయించినటువంటి సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మరొక ఐదు నిమిషాల్లో మనం ఈ మీటింగ్ని ప్రారంభించుకోబోతున్నాం. దయచేసి మీకు కేటాయించినటువంటి సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. వంద రోజులు ఎన్డీఏ కూటమి యొక్క పాలన ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో మరి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, ఎమ్మెల్యేస్ వారు కేటాయించినటువంటి సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. మరొక రెండు నిమిషాల్లో మనం ఈ మీటింగ్ ని ప్రారంభించకపోతున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం చెప్తూ, అలాగే జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి పురంధరేశ్వరి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ సభలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, అలాగే మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతూ వారికి కేటాయించినటువంటి సీట్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి chandrababu naidu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులైనటువంటి పురంధరేశ్వరి మేడం గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
మీటింగ్ పెట్టి ఎవరు పెడుతున్నారు?
మనం మనకేమైనా ఫోటో దండ వేయడానికి అంటే ఎన్టీ రామారావు గారు అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు విగ్రహానికి పూలమాల అలంకరణ చేయాల్సిందిగా కోరుచున్నాం.
అయిపోయిన తర్వాత సార్ స్పీచ్ అయినా తర్వాత అన్ని స్పీచ్
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మరి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశానికి మరి దీనికి విచ్చేసినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం చెప్తూ, అలాగే జనసేన అధ్యక్ష